హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏ రాసుల మహిళలు భర్తలకు అదృష్ట దేవతలు అన్న వీడియో గురించి తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శుక్రుడు జీవిత భాగస్వామికి కారకుడు. ఈ గ్రహస్థితులను బట్టి సతీమణి అదృష్ట దురదృష్టాల గురించి చెప్పడం జరుగుతుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉన్న పక్షంలో సతీమణికి తప్పకుండా అదృష్టం పడుతుంది. సతీమణి వల్ల యోగం పట్టే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అందువల్ల సుమారు 2 నెలల పాటు మేషం, వృషభం, మిథునం, సింహం, కన్యా రాశులకు వారి జీవిత భాగస్వామి జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మొదటిది మేషం. ఈ రాశికి శుక్రుడు కుటుంబ స్థానంలో పైగా స్వస్థానంలో ఉన్నందువల్ల దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. సతీమణికి అనేక మార్గాలలో 1-2 సార్లు ధనయోగాలు కలుగుతాయి. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. గృహ వాహన యోగాలు పట్టడానికి అవకాశం ఉంది. వస్త్రాభరణాలు కొనటం జరుగుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. బంధుమిత్రుల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తర్వాత రాశి వృషభం. ఈ రాశిలో రాశ్యాధిపతి అయిన శుక్రుడు సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశివారి సతీమణికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటా బయట ప్రాధాన్యం పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో హోదా పెరిగే అవకాశం ఉంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. తరువాత రాశి మిథునం. ఈ రాశికి వ్యయస్థానంలో శుక్రుడు సంచారం జరగటం వల్ల వీరి జీవిత భాగస్వామికి ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితంలో కీలకమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో మంచి గుర్తింపు లభించి పదోన్నతులు కలుగుతాయి. తప్పకుండా జీతభత్యాలు పెరుగుతాయి. సంతాన యోగం ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. తరువాత రాశి సింహం.
ఈ రాశికి దశమ లాభస్థానాలలో శుక్రుడు సంచారం వల్ల జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం లభించటం, శీఘ్ర పురోగతికి అవకాశాలు పెరగటం వంటివి జరిగే అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. తర్వాత రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి దశమ స్థానంలో శుక్ర సంచారం వల్ల ఈ రాశి వారి సతీమణికి ఉద్యోగంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు కూడా లభిస్తాయి. సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు. దాంపత్య జీవితంలో అనుకూలత పెరుగుతాయి. విదేశీయానానికి అవకాశం లభిస్తుంది. బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Please subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Please subscribe.